చాలా చిన్న ఎదురు దెబ్బ. నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో మనం పోటీ చేస్తే మనకు ప్రజలేమి చీకొట్టలేదు, ఈ సౌతల భార్య లేదు. మనకు ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చిన ప్రజలు. ముప్పై తొమ్మిది సీట్లు అంటే మూడో వంతు నూట పంతొమ్మిదిలో, చిన్న లెక్క కాదు. ఒక పద్నాలుగు నియోజకవర్గాల్లో స్వల్ప తేడాతో ఓడిపోయినాం. ఆ లిస్ట్ అక్కడ ఉన్నది. జుక్కల్లో పదకొండు వందల యాభై రెండు ఓట్లు, దేవరకద్రలో పదమూడు వందల ఎనభై రెండు ఓట్లు, సిర్పూర్లో మూడు వేల ఓట్లు, బోధన్లో మూడు వేల ఓట్లు, ఖానాపూర్లో నాలుగు వేల రెండు వందల ఎనభై తొమ్మిది. అంటే ఒక్కసారి ఆలోచించండి, ఆరు వందల ఓట్లు అటు ఇటు అయితే జుక్కలు గెలిచిపోదు. దేవరకద్రలో ఏడు వందల ఓట్లు అటు ఇటు అయితే మనం గెలుద్దుము. పదిహేను వందల ఓట్లతో సిర్పూర్ పోయింది, బోధన ఒక పదిహేను వందలతోని, రెండు వేల రెండు వందల ఓట్లతో ఖానాపూరు, ఐదు వేల ఓట్లతో మూడు సీట్లు పోయినాయి. నాగర్ కర్నూలు, కల్వకుర్తి, నారాయణఖేడ్ ఆరు వేల ఓట్లతో మూడు సీట్లు పోయినాయి. ఆదిలాబాద్, తాండూరు, కామారెడ్డి మూడు సీట్లు ఏడు వేల ఓట్లతో పోయినాయి. ఈ పద్నాలుగు సీట్లలో ఒక ఆరేడు సీట్లు మనం గెలిచినా ఇవాళ ఏముంటుండన్న పరిస్థితి మీకే తెలుసు నాకంటే బాగా. కాబట్టి మనకు జరిగిందేదో పెద్ద గొప్ప ఊహించలేని బాధపడి ఇంట్లో వండుకునేంత దరిద్రమైన ఓటమేం కాదు. అంత దూరం ఎందుకు, మన కరీంనగర్ సంగతే తీసుకుందాం. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎవరెవరు ఎట్లా గెలిచిండ్రో ఒక్కసారి ఆలోచన చేయండి. పక్కనే ఉంటుంది ధర్మపురి నియోజకవర్గం. అక్కడ ధర్మపురిలో మన కొప్పుల ఈశ్వర్ మంత్రి గారు వారు ఓడిపోయినారు. ఎందుకు ఓడిపోయినారు, ఎట్లా ఓడిపోయినారు? మా తమ్ముడు జమీల్ గారు, ఎక్కడున్నాడు జమీల్? జమీల్ బయట ఆయన కొత్తపల్లికి జమీల్ బయట ఉన్నాడు. జమీల్ ఒక మాట అన్నాడు కరీంనగర్ పార్లమెంట్ సమీక్షా సమావేశంలో ఒక మాట అన్నాడు. అన్నా, భారతదేశం భావోద్వేగాల మీద ఓటేస్తుందన్నా అన్నాడు. భారతదేశము భావోద్వేగాల మీద ఓటేస్తుందన్నా, ఇమోషన్ మీద నడుస్తుందన్నా అన్నాడు. అంటే ఏంది ఆయన ఉద్దేశం? మన దేశంలో కొద్దిగా ఇమోషనల్ దేశము, ప్రజలు ఉద్వేగాన్ని, భావాన్ని, బాధను పంచుకుంటారు అన్నాడు. గదే జరిగింది కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో. ధర్మపురిలో లక్ష్మణ్ గారు ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే, అది వరకు నాలుగు సార్లు ఓడిపోయింది. ఇంటింటికి తిరిగిండు ఏడ్చుకుంటా, అయ్యో నేను ఓడిపోయినా, రోడ్డు మీద పడతా, నేను ఇక మిగిల ఇక బతక అన్న కాడికి. చొప్పదండిలో ఏం జరిగింది? అక్కడ గెలిచిన శాసనసభ్యుడు గతంలో రెండు సార్లు ఓడిపోయిండు. ఆయన కూడా ఇంటింటికి తిరిగి ఏడ్చుకుంటా, ఇక నేను బతకా, ఇక నాతో కాదు, ఆస్తులను నమ్ముకున్నా, అవుట్ అయిపోయినా, దయచేసి నాకు ఒక్క తాప ఓటేయండి అని ఆయన తిరిగిండు. మానకొండూరులో నాలుగు సార్లు ఓడిపోయిండు ఆయన, కవ్వంపల్లి సత్యనారాయణ గారు. ఆయన అట్లే తిరిగిండు, అయ్యో ఈ ఒక్కసారి నాకు అవకాశం ఇయ్యండి, దండం పెడతా. నేను చెప్పేది వాస్తవమేనా?
వేములవాడలో నాలుగు సార్లు ఓడిపోయిండు ఆయన మన చేతుల్లో, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు. ఆయన కూడా అట్లే తిరిగిండు, అన్నా దండం పెడితేనే నేను మీ ఓన్నే, మీరు ఒక్కసారి నాకు అవకాశం ఇయ్యండి, నాలుగు సార్లు ఓడిపోయినా ఐదోసారి కూడా ఓడిపోతే అడ్రస్ లేకుండా పోతాను ఆయన తిరిగింది. సిరిసిల్లలో కూడా నా మీద పోటీ చేసిన ఆయన అదే ప్రయత్నం, నాకు అరవై ఐదేళ్ళు వచ్చినాయి, వచ్చేసారి గుంటనో చస్తానో, ఈ ఒక్కసారికి అవకాశం ఇయ్యండి ఆయన. ఎక్కడికక్కడ సెంటిమెంట్తోనే బ్రహ్మాండంగా వాళ్ళు గెలిచింది తప్ప ఇంకోటి కానే కాదు. ఈ మాట నేను ఎందుకంటున్నా అంటే వేరే ఉద్దేశం కాదు, మన ఎమ్మెల్యే లేదో పనిమంతులు కాదని కాదు, బాలకృష్ణ గారు ఏదో పని చేయలేదని కాదు, లేదా అన్నగారు రవిశంకర్ గారు పని చేయలేని కాదు, సతీష్ అన్న పని చేయలేదని కాదు, లేదా లక్ష్మీనరసింహారావు గారు మంచోడని కాదు, కేవలం ఒక సెంటిమెంట్. అయ్యో పాపం నాలుగు సార్లు ఓడిపోయాయి కదా, బాలకృష్ణకు రెండు సార్లు ఓట్లు వేసినాం కదా, ఈ ఒక్కసారి గడి చూస్తే ఏమవుతుంది, మరి ఇక్కడ వేములవాడల ఇదివరకు టీఆర్ఎస్ ఓట్లు వేసినాం కదా, ఈ ఒక్క తాప వేస్తే ఏమవుతుంది అని కొంతమంది, ఇంకొంతమంది ఏమో రెండు సార్లు మీకు ఇచ్చినాం కదా బిడ్డ, ఈ ఒక్కసారి వాళ్ళు ఏమో చెప్తాను బంగారం ఫ్రీ అంటాను, బస్సు ఫ్రీ అంటాను, జర్ర చూస్తాం ఏమవుతుంది అని చెప్పి ఓట్లు వేసింది. అయినా అయినా ఒక్కసారి చూడండి ఇక్కడ ఏం జరిగిందో. కరీంనగర్ లోక్సభ మొత్తం తీసుకుంటే ఈ రోజు కూడా మనమే ముంగటున్నాము. ఇవాళ కూడా మనమే ఐదారు వేల ఓట్లతోని మొత్తంగా చూసినట్టయితే లోక్సభ పరిధిలో మనమే ముంగటున్నాం. ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు, నలుగురు ఎక్స్ ఎమ్మెల్యేలు ఉన్నారు, జెడ్పీ చైర్మన్లు ఐదుగురు ఉన్నారు. మొత్తంగా చూస్తే ఇవాళ ఐదు వేల ఓట్ల ముంగటున్నాం. కానీ ఇక్కడ ఏం జరుగుతుందో ఒక్కసారి ఊహించండి. ఏం జరుగుతుంది అంటే మొన్న ఏడుపు ఏడుపులతోని బొబ్బలతోని కాళ్ళు పట్టుకొని కడుపుల తలబెట్టి ఓట్లు దొబ్బిన వాళ్ళందరూ ఇవాళ ఎమ్మెల్యేలు అయినారు కాంగ్రెస్ నుంచి. వాళ్ళకి ఈసారి సానుభూతి ఉండదు, మన ఉండదు. అక్కడ చొప్పదండ్ల సానుభూతి ఉండదు, మానకొండూరులో సానుభూతి ఉండదు, వేములవాడల సానుభూతి ఉండదు, హుస్నాబాద్లో సానుభూతి ఉండదు, మన్ను కూడా ఉండదు. అక్కడ ఏం జరుగుతుంది ఈసారి? అక్కడ ఏం జరుగుతుందంటే ప్రజలు అడుగుతారు, ఏమాయ బిడ్డ మీ రేవంత్ రెడ్డి పెద్ద పెద్ద మాటలు చెప్పిండు, ఏమా ఏ అని అడుగుతారు. ఏం మాటలు చెప్పిండు అని మీరు అనొచ్చు.